నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026 సంవత్సరం జనవరి మాసంలో 25వ తేదీ నుండి జనవరి 31వ తేదీ వరకు గోచార వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాము. వారు చేసుకోదగ్గ చిన్న పరిహారాలతో సహా చెప్పుకుందాము. అయితే ఈ ఇంక్లూడింగ్ చతుర్రాహి మకర రాశిలో 4 గ్రహాలు సంచారం జరుగుతుంది. శని గ్రహాలు సంచరిస్తున్నారు. రవి, బుధ, ఈ శుక్ర, కుజ మకర రాశిలో. ఈ సమయంలో మకర రాశిలో వీరందరూ కూడా దీనివల్ల సమాజంలో కీలక మార్పులు, ఆర్థిక రంగాల్లో ఒడిదుడుకులు, వృత్తిపరమైన ఒత్తిడి, ఈ విధమైన ప్రభావాలకు కూడా కొన్ని రాశుల వారికి వారి లగ్నాన్ని అనుసరించి ప్రభావాలు ఈ విధంగా ఎక్కువగా ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ద్వాదశ రాశుల ఫలితాల్లోకి చెప్పుకుందాము. మేషరాశి వారికి అయితే ఈ వారంలో చంద్రుడు మీనరాశిలో నుండి మిథున రాశి వరకు కూడా సంచారం చేయడం జరుగుతుంది. 4 రాశుల మీదుగా చంద్ర సంచారం అంటే రేవతి 3, 4 పాదాల నుంచి కూడా అక్కడ ఆరుద్ర నక్షత్రం వరకు కూడా సంచారం చేయడం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి. మేషరాశి వారికి అయితే కనుక 12, 1, 2, 3 రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. క్లుప్తంగా ఫలితాలు చెప్పుకుందాము. వీడియో లెంగ్దీగా అవుతున్నందువల్ల కొంచెం స్పీడ్గా చెప్పడం జరుగుతుంది. వీరికి మేషరాశి వారికి ఆదాయం బాగుంటుంది ఈ వారంలో. అయితే ఖర్చులు అయితే అదుపులో ఉండవు అనేది సూచిస్తుంది. మోకాళ్ళ నొప్పులు, ఆరోగ్యపరంగా చూస్తే కనుక జీర్ణ సంబంధిత సమస్యలు అనేది ఉండొచ్చు అనేది సూచిస్తుంది. ఇక విద్యార్థులకి ఏకాగ్రత అవసరం. ఉద్యోగంలో పదోన్నతి సూచనలు ఉద్యోగస్తులకి బాగుంది. ఇక దూర ప్రయాణాలు అయితే అనుకూలిస్తాయి ఈ మేషరాశి వారికి. ఈ వారంలో ఒక పాత కోర్టు కేసులు ఒక కొలిక్కి వస్తాయి. కొత్తవి కాకుండా పాతవి అనేది కొద్దిపాటి సమస్యలు తీరి కొంచెం ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ విధమైన అనుకూలతలే ఉన్నాయి మేషరాశి వారికి. వాహనాలు నడిపే వారికి మాత్రం చాలా జాగ్రత్త అనేది సూచించడం జరుగుతుంది. ఇక తదుపరి వృషభ రాశి వారికి 11, 12, 1, 2 రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఇక చతుర్రాహి అనేది మకర రాశిలో జరుగుతుంది చెప్పుకున్నాము. గురువు మిథున రాశిలోనే, శని మీన రాశిలోనే, కేతువు సింహరాశిలో. అయితే ఈ వీరికి ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో స్థిరాస్తి ద్వారా లాభాలు బాగా వస్తాయి అనేది సూచిస్తుంది. స్థిరాస్తి అమ్మకాలు, కొనుగోలు వల్ల అని దేనివల్ల అయినా సరే స్థిరాస్తికి కలిసి వచ్చేది, స్థిరాస్తి వల్ల లాభాలకి అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్య విషయంలో అయితే ఈ వృషభ రాశి వారికి కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వారంలో అనేది సూచిస్తుంది. అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఇక విదేశీ విద్య కోసం ప్రయత్నించే హైయర్ ఎడ్యుకేషన్కి ఉన్నవారు విద్యార్థులు ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్, వారికి ఈ వారంలో చాలా అనుకూలంగా ఉంది. ఇక తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది ఈ వృషభ రాశి వారికి. ప్రభుత్వం ద్వారా సమస్యలు ఏవైనా ఉంటే కనుక కోర్టు కేసులు కానీ ఇతరత్ర అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి అనేది చెప్పవచ్చు. ఇక తదుపరి మిథున్ రాశి. ఈ మిథున్ రాశి వారికి 10, 11, 12, 1 రాశుల మీదుగా చంద్ర సంచారం. అయితే వీరికి మిథున రాశి వారికి ఈ వారంలో అప్పుల నుండి విముక్తి లభిస్తుంది అనేది చెప్పచ్చు. అంటే ఆదాయం బాగానే ఉంటుంది. ఆరోగ్య విషయాలకు వస్తే కనుక చర్మ సంబంధిత మరియు ఊపిరితిత్తుల సమస్యల పట్ల కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి ఎదురయ్యే అవకాశం ఉంది మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా. ఇక విద్యార్థులకైతే కనుక ఒక రకంగా ఒత్తిడి ఉంటుంది అనేది చెప్పచ్చు. వృత్తిలో కూడా పనిలో కూడా ఉద్యోగస్తులకు కూడా పని ఒత్తిడి అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇక ప్రయాణాలు అయితే మాత్రం రాత్రిపూట ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. ప్రమాద సూచనలు ఉన్నాయి మిథున రాశి వారికి కూడా అనేది సూచించడం జరుగుతుంది. ఈ వారంలో కోర్టు కేసులు తీర్పు వ్యతిరేకంగా వచ్చే అవకాశం ఉంది. ఈ విధమైన అననుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. మిథున రాశి వారి కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇక 9, 10, 11, 12 రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే వీరికి చంద్రబలాలు అందరికీ కూడా మిశ్రమంగా ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక కర్కాటక రాశి వారికి చూసుకుంటే కనుక ఈ వారంలో భాగస్వామ్య వ్యాపారాల్లో బాగా లాభాలు లభిస్తాయి వీరికి ఈరోజు ఈ వారంలో. ఆరోగ్యం అయితే కనుక మానసిక ఆందోళనలు, రక్తపోటు పెరిగే, బీపీ పెరిగే అవకాశాలు ఈ ఆరోగ్యపరంగా ఈ విధంగా అననుకూలతలు సూచిస్తున్నాయి గోచారంలో. ఇక పోటీ పరీక్షల్లో కనుక ఎవరైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో వెళ్ళే వారికి వారి విజయం సాధిస్తారు. ఈవెన్ విద్యార్థులైనా కానీ జాబ్ కోసం ఎదురు చూసే వారికైనా కానీ బాగానే ఉంటుంది ఈ వారం అనేది చెప్పచ్చు. ఇక జీవిత భాగస్వామితో విహారయాత్రలు చేసే అవకాశం అయితే వస్తుంది ఈ వీరికి అనేది చెప్పచ్చు. కోర్టు కేసులు, చట్టపరమైన చిక్కుల నుండి వీటి నుండి కూడా కొంత ఉపశమనం లభిస్తుంది, బయటపడతారు అనేది చెప్పచ్చు. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి కర్కాటక రాశి వారికి. సింహరాశి. ఈ సింహరాశి వారికి 8, 9, 10, 11 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. వీరికి అయితే ఆర్థికంగా ఖర్చులు పెరగటం వల్ల రుణ ప్రయత్నాలు చేస్తారు అనేది చెప్తూ ఉంటుంది. ఈ వారంలో కొద్దిపాటి రుణాలు చేసే అవకాశం ఉంటుంది. జనరల్గా సింహరాశి వారికి బాగానే ఉంటుంది. కాకపోతే 6లో 4 గ్రహాల సంచారం కూడా జరుగుతుంది, అది కూడా చూడాలి. అష్టమంలో శని ఉన్నాడు. ఈ విధంగా గురువు ఒకడే కొద్దిపాటి అనుకూలిస్తున్నాడు.
రాశిలో కేతువు కాబట్టి ఆర్థికంగా ఖర్చులు పెరుగుతాయి అనేది సూచిస్తుంది. ఇంకా ఆరోగ్యం అయితే కనుక ఉదర సంబంధిత వ్యాధులు ఇబ్బంది పెడతాయి వీరికి. కొద్దిపాటి లంగ్స్కి సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించింది కానీ అలా వాటి విషయాల్లో ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సిందే ఈ సింహరాశి వారు. ఉద్యోగం మార్పు కోసం చూస్తున్న వారికి మంచి శుభవార్తలు ఉంటాయి. వారికి అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్ కానీ, మారటానికి కానీ, ఉద్యోగాలు ఒక అనేదానికి ఇంకో కొత్త ఉద్యోగం చూసుకోవటానికి వీటన్నిటికీ అనుకూలం అని చెప్పచ్చు ఈ వారంలో సింహరాశి వారికి. ఇక పని మీద ప్రయాణాల వల్ల ఎక్కువగా ప్రయోజనాలు ఉంటాయి, లాభపడతారు. అంటే సక్సెస్ అవుతాయి. ఏదైనా పని మీద ప్రయాణాలు చేసి వచ్చేది విజయవంతం అవుతాయి ఆ పనులు అనేది సూచిస్తుంది. ఇక శత్రువుల పట్ల అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. శత్రు బెడత కొద్దిపాటి ఉంటుంది ఈ వారంలో వీరికి అనేది చెప్పచ్చు. ఇలా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి సింహరాశి వారికి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఇక 7, 8, 9, 10 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. మిశ్రమంగా ఉంటుంది 7, 8, 9, 10 అంటే. ఇక షేర్ మార్కెట్ మరియు ఊహించిన లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ కన్యారాశి వారికి. సంతాన ఆరోగ్య విషయంలో కొద్దిపాటి ఆందోళనలు కలిగే అవకాశం ఉంది కాబట్టి వారి విషయంలో శ్రద్ధ తీసుకోండి. ఇక సృజనాత్మక రంగంలో, క్రియేటివిటీ రంగంలో ఉన్న వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. కళాకారులకు కానీ, సినీ నటులకు కానీ, ఇక సంగీతం, నృత్యం, డాన్స్ ఇవన్నీ కూడా వారిలో కళారంగంలో ఉన్న వారికి. ఇక వినోద యాత్రలు అయితే చేసే అవకాశం ఈ కన్యారాశి వారికి బాగానే ఉంది, చేయగలుగుతారు. తొందరపాటి నిర్ణయాలు మాత్రం ఈ వారంలో తీసుకోకూడదు. వాయిదాలు వేసుకోవటం ఎంతైనా శ్రేయస్కరంగా సూచిస్తుంది. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు కన్యారాశి వారికి. ఇక తులారాశి. తులారాశి వారికి 6, 7, 8, 9, 6, 7, 8, 9 అంటే వారం మధ్య భాగం, ముందు భాగం అంతా చాలా అనుకూలం, చంద్రబలం బాగుంది. గృహ వాహన యోగాలు ఉంటాయి, కలుగుతాయి. ఆదాయం స్థిరంగా ఉంటుంది ఈ వారంలో వీరికి. ఛాతీ నొప్పి లేదా శ్వాస సంబంధిత ఆరోగ్య సమస్యలు ఎదురవ్వచ్చు. ఆరోగ్య విషయంలో ఈ విషయాలకి తగు శ్రద్ధ తీసుకోవాలి తులారాశి వారు. ఇక IT మరియు సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్న వారికి చాలా మంచి వారంగా ఈ సమయం అనేది సూచిస్తుంది. స్వల్ప దూర ప్రయాణాలు కూడా లభిస్తాయి వీరికి. ఇక కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి ఈ తులారాశి వారికి ఉన్నవారికి అనేది. ఇలా మంచి అనుకూలతలే ఉన్నాయి. సాధారణంగా కంటే అధమంగా లేదు, అధికంగానే ఉన్నాయి మంచి ప్రయోజనాలు. అయితే ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి 5, 6, 7, 8 చంద్ర సంచారం మిశ్రమంగా ఉంది. చంద్ర బలం అనేది మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే వస్తుంది, అది ఎక్కడికి పోదు. కష్టపడాలి, కొద్దిపాటి కష్టం అనేది ఉంటుంది. చెవి, ముక్కు, గొంతు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఈ వారంలో. వాటి విషయాల్లో కొద్దిపాటి అశ్రద్ధ చేయకండి. కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికైతే మంచి అవకాశాలు వస్తాయి ఈ వారంలో అనేది సూచిస్తుంది. ఎదురు చూస్తున్న వారికి సాహస యాత్రలు అయితే చేస్తారు, కొద్దిపాటి సాహసంగానే. చిన్నపాటి గాయాలయ్యే సూచనలు ఉన్నాయి, అందుకే సాహస యాత్రలు అనటం జరిగింది. చిన్నపాటి గాయాలయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం అనేది సూచిస్తుంది. కోర్టు కేసులు మీ పక్షాన న్యాయం జరుగుతుంది ఈ వారంలో. కోర్టు కేసులు ఎవరి మీకైతే బెంచ్ మీదకి వచ్చిన కేసులు ఉంటాయో వారి విషయాల్లో న్యాయంగానే ముందుకు పోవటం జరుగుతుంది అనేది చెప్తుంది
To fall asleep, you don't need another 63 cat videos.
అనేది జరుగుతుంది. ఇక తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఈ 4, 5, 6, 7 చంద్ర సంచారం వారం రెండవ భాగంలో చంద్రుడి బలం బాగానే ఉంటుంది, గురువు అనుకూలిస్తున్నాడు. ఇక కుటుంబంలో శుభకార్యాల వల్ల ధన వ్యయం ఎక్కువగా కనిపిస్తుంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది ఎక్కువగా ఈ వారంలో వీరికి. వాటి వల్ల ధన వ్యయాలు ఎక్కువ ఖర్చు అయ్యేది ఎక్కువ కనిపిస్తుంది ఆర్థికంగా చూస్తే కనుక. మరియు ఆరోగ్యపరంగా చూస్తే కనుక దంత కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి గోచారంలో సూచిస్తున్నాయి గ్రహాల స్థితి, గతి, యుతి వాటి సమన్వత అనుగుణంగా అనేది చెప్పడం జరుగుతుంది. ఇక వ్యాపారంలో కొత్త పెట్టుబడులు అయితే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, పెడతారు కూడా, మంచి అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఈ వారంలో మెండుగా ఉన్నాయి. అయితే కోర్టు కేసులు ఏవైనా ఉంటే కనుక ఈ వారం వాయిదా వేసుకోవటం మంచిది, అనుకూలంగా లేదు. ఈ విధమైన అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయి ధనుసు రాశి వారికి. ఇక మకర రాశి. మకర రాశి వారికి 3, 4, 5, 6 అనేది వారం మొదటిలోను వారం చివరిలో చంద్రబలం బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు, మిగతా మిశ్రమంగా. ఇక వీరికి మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు, ఆదాయం ఉన్నా కానీ కొద్దిపాటి ఆందోళనలతోనే ఉంటారు ఈ వారంలో కొద్దిపాటి ఆర్థిక విషయాలకి. ఇక తలనొప్పి, నాడీ సంబంధిత సమస్యలు అంటే కొంచెం నరాలు లాగటం, బలహీనతగా ఉండటం, ఈ విషయాల్లో కొద్దిపాటి అననుకూలతలు ఉన్నాయి ఆరోగ్యపరంగా. ఇక ఈరోజు ఈ వారంలో అయితే మీ మాటే చెల్లుతుంది. నిజానికి చెప్పాలంటే నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి వీరికి ఈ వారంలో. అత్యవసరం అయితేనే తప్ప ప్రయాణాలు మానుకోండి.
ఇక ముఖ్య గమనిక, ప్రమాద సూచనలు ఉన్నాయి వీరికి కూడా. మకర రాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ వారంలో ఆచితూచి వ్యవహరించండి, కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోండి ఆ విషయాల్లో, అది ఎల్లవేళలా గుర్తుపెట్టుకోండి. ప్రయాణం చేసేటప్పుడు ఎక్కడైనా సరే, ఇంట్లో కూడా ఏదైనా సరే ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి, దెబ్బలు తగిలే అవకాశాలు. కుంభరాశిని అనుసరించి 2, 3, 4, 5 రాశుల మీదుగా చంద్ర సంచారం. కుంభరాశి వారికి చంద్ర అనుకూలతలు ఈ వారంలో కొద్దిపాటి తక్కువగానే ఉన్నాయి. గురు అనుకూలతలు పంచమంలో ఉంటాయి. అయితే విపరీతమైన ఖర్చు, డబ్బు జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వారికి వ్యయస్థానంలో 4 గ్రహాలు సంచరిస్తున్నాయి కాబట్టి ఈ వారం అంత అనుకూలంగా లేదు ఆర్థికంగా. నిద్రలేమి సమస్యలు, ఆరోగ్యపరంగా కాళ్ళు నొప్పులు ఇవన్నీ కూడా వేధిస్తాయి ఈ వారంలో కుంభరాశి వారికి. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా లేదు, కేర్ తీసుకోవాలి. విదేశీ ప్రయత్నాలు అయితే కనుక ప్రయత్నించుకునే వారికి అవి మాత్రం రిజల్ట్స్ బాగానే ఉంటాయి. వాటి విషయాల్లో ముందుకు గో హెడ్ అన్నట్టు చెప్పచ్చు. ఇక దూర ప్రయాణాలు అయితే చేస్తారు, బాగా బహుదూర ప్రయాణాలు, అదే విదేశీ ప్రయాణాలు లాంటిదే ఇన్ అండ్ అవుట్లో కానీ చేయటానికి అవకాశం ఉంది. ఇక ఖర్చుతో కూడుకున్న పరిష్కారాలు ఏవైనా కోర్టు కేసులు అంటే డబ్బు ఖర్చు అవుతుంది, కొంచెం పెనాల్టీ కట్టాలి కానీ లేకపోతే ఎవరికైనా లంచాలు ఇవ్వటాలు కానీ ఈ విధమైన ఖర్చుతో కూడుకున్న కేసులు పరిష్కారానికి లభిస్తాయి ఈ వారంలో, అలాంటి వాటికి అనేది సూచిస్తుంది. ఇక డబ్బు అయితే ఖర్చు అవుతుంది కోర్టు కేసులకి అనేది సూచిస్తుంది గోచారంలో. చివరిగా మీనరాశి. ఈ మీనరాశి నుంచి 1, 2, 3, 4 చంద్ర సంచారం ఉంటుంది. మిశ్రమంగా ఉంది చంద్రబలం అనేది ఈ వారంలో వీరికి చెప్పచ్చు. ఇక ఈ వారంలో వీరికి ఆర్థికంగా చూడాలంటే పెండింగ్లో ఉన్న బకాయిలు వసూలు అవుతాయి. వీరికి లాభాల కాలమే అని చెప్పచ్చు ఈ వారం మొత్తం టైటిల్గా. అంటే పాత బాకీలు వసూలు అవుతాయి, ఆర్థికంగా బాగానే ఉంటుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది ఈ మీనరాశి వారికి. ఇక హైయర్ ఎడ్యుకేషన్లో స్టూడెంట్స్ బాగా రాణిస్తారు. ఉద్యోగస్తులకి పదోన్నతులు ఖాయం అనేది సూచిస్తుంది. ఈ స్నేహితులతో కలిసి ప్రయాణాలు చేస్తారు అనేది, ఆనందంగా గడుపుతారు అనేది సూచిస్తుంది. ఇక కోర్టు కేసుల్లో అయితే కనుక ఈ మీనరాశి వారికి మీదే విజయం అన్నట్టుగా ఈ వారం అంతా కూడా విజయస్తుగా అన్నట్టుగా ఉంది. మీనరాశి వారికి చాలా బాగుంది ఈ వారంలో అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి. అయితే ముఖ్యమైన సూచనలు, ప్రమాదాలు ఏవైతే ఉన్నాయా అనేది చెప్పుకుందాము. అయితే మిథున, మకర, వృశ్చిక రాశుల వారు వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి అనేది సూచించటం జరుగుతుంది. మిథున, మకర, వృశ్చిక రాశుల వారు వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి అనేది సూచిస్తుంది. జనవరి మాసంలో ఎక్కువగా ఆందోళనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎక్కువగా 27, 28 తేదీల్లో ఈ రెండు తేదీలు కొద్దిపాటి జాగ్రత్తగా ఉండాలి నేటి జనులు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక 12 రాసుల వారు కూడా సాధారణంగా చేసుకోవాల్సిన పరిహారాలు రోజువారీ కూడా హనుమాన్ చాలీసా పఠించటం వల్ల గ్రహ దోషాలు తొలగి రక్షణ కలుగుతుంది అనేది చెప్పటం. ఇక మకర రాశిలో శని ఉన్నందున మకర రాశిలో 4 గ్రహాలు చతుర్రాహి కూడా జరుగుతుంది. శనివారం నాడు శివాలయంలో తైలాభిషేకం చేయడం, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం చాలా శుభప్రదం. అన్ని రాశుల వారికి కూడా ఇది చెప్పడం జరుగుతుంది. అయితే పేదలకు లేదా వికలాంగులకు కూడా అన్నదానం చేయడం వల్ల చతుర్రాహి కూటమికి ముఖ్యంగా ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక మకర రాశిలోనే జరుగుతుంది. మకర రాశిలో శని మకర రాశి అధిపతి కాబట్టి శనికి తైలాభిషేకం, శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, అలాగే పేదవాళ్ళకి వికలాంగులకి అన్నదానం చేయడం, ఈ ప్రతికూల ఫలితాలు చతుర్రాహి గ్రహాల వల్ల అనేది సూచించడం జరుగుతుంది. ఇక ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పఠించడం వల్ల ఆరోగ్యం, కెరీరు మెరుగుపడతాయి అనేది ద్వాదశ రాశుల వారికి కూడా శ్రేష్టమైనది ఈ పరిహారంగా సూచించడం జరుగుతుంది. ఇది మొత్తం క్లుప్తంగా ఈ కొంచెం వీడియోకి కొంచెం లెంగ్దీగా అవుతున్నందువల్ల కొంచెం హడావుడిగా చెప్పిన యాక్యురేట్గా చెప్పడం జరిగింది. వార ఫలితాలు, ఈ విషయాలు, ప్రమాద సూచనలు, ముఖ్య విషయాలు, ఆరోగ్య విషయాలు, విద్యా విషయాలు, ట్రావెల్స్ ఇవన్నీ కూడా యాక్యురేట్గా చెప్పడం జరిగింది. గోచార అంచనాలు మాత్రం ఈ విధంగా మీకు దశ దిశ మీ జన్మజాతకం నుండి జరుగుతుంటే కనుక చాలా యాక్యురేట్ రిజల్ట్స్. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.